Ramjet. Okay, చూడండి ఇది ఎక్కడ వర్క్ చేస్తుంది? Supersonic speed. Supersonic speed తో వెళ్ళడానికి రామ్జెట్ ఇంజన్లు పనిచేస్తాయి. చూడండి, it work most efficiently at supersonic speed below five Mach. గాలిలో ధ్వని వేగం కంటే ఎక్కువ వేగంతో పోతూ ఉంటే వాటిని ఏమంటామంటే మనం సూపర్ సోనిక్ స్పీడ్ అంటాం. గుర్తుపెట్టుకోండి, గాలిలో ధ్వని వేగం కంటే ఎక్కువ పోతుంటే దాన్ని సూపర్ సోనిక్ స్పీడ్ అంటాం అన్నట్టు. సూపర్ సోనిక్ స్పీడ్ కొలిచేటటువంటి యూనిట్స్ ఏంటివి అంటే మ్యాక్ నంబర్. సూపర్ సోనిక్ స్పీడ్ని కొలిసేటటువంటి నంబర్ని ఏమన్నామంటే మనం మ్యాక్ నంబర్ అంటాం అన్నట్టు. ఓకే, ఇది కూడా ఇంపార్టెంట్ అనండి. Okay, so five Mach, seven Mach, seven Mach పైన దాన్ని హైపర్సోనిక్ స్పీడ్ అంటాం మనం. ఈ సూపర్ సోనిక్ స్పీడ్ అటైన్ కావడానికి మనకి ఏం కావాలి? రామ్జెట్ ఇంజన్ కావాలి. మరి సూపర్ సోనిక్ స్పీడ్ లాభం ఏంటి మిస్సైల్కి? ఇది కూడా ఒక పాయింటే. స్పీడ్ మిస్సైల్కి ఎక్కువ ఉందనుకోండి, ఎంత స్పీడ్ ఉంటే అంత తొందరగా టార్గెట్ని ఛేదిస్తుంది. రెండవది, వేరే చేజర్కి మనం అందకుండా వెళ్ళిపోతాం. చూడండి, మనం మిస్సైల్ని ఇక్కడ ప్రయోగించాము. ఓకే, మనది టార్గెట్ అనుకుందాం. ఇక్కడ చేజ్ చేస్తుంది ఇంకోటి చేజర్. ఈ మిస్సైల్ స్పీడ్ తక్కువ, మన మిస్సైల్ స్పీడ్ ఎక్కువ ఉందనుకోండి, మన మిస్సైల్ వాళ్ళకు అందదు. మన మిస్సైల్స్ స్పీడ్గా ఉంది, వాళ్ళ జెట్ ఫైటర్కి స్పీడ్ తక్కువగా ఉంది, మన మిస్సైల్ వాళ్ళకు అందదు. లేదా మన మిస్సైల్ స్పీడ్ ఎక్కువగా ఉంది, జెట్ ఫైటర్ లేదా వాళ్ళ మిస్సైల్ స్పీడ్ తక్కువగా ఉంది, మనం ఈజీగా దాన్ని హిట్ చేస్తాం. కాబట్టి ఇక్కడ speed very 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 important. Supersonic speed, hypersonic speed, supersonic missile, hypersonic missile. So India hypersonic missile ని టెస్ట్ చేసింది, చైనా కూడా హైపర్సోనిక్ మిసైల్ టెస్ట్ చేసింది. హైపర్సోనిక్ మిసైల్ వల్ల ఏమవుతుందంటే మనం టార్గెట్ని ఈజీగా హిట్ చేయొచ్చు, వేరే ఇతర శత్రు దేశాల చేజర్లకి దొరకకుండా మనం వెళ్ళిపోవచ్చు. అందుకే ఇక్కడ స్పీడ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది అర్థమవుతుందా dear students? Mastan Vali and Harikrishna, speed యొక్క ఇంపార్టెన్స్ ఏంది మిస్సైల్కి కానీ జెట్ ప్లేన్కి కానీ స్పీడ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది అర్థమవుతేనే మనకు మళ్ళీ జెట్ ఫైటర్స్ గురించి కానీ తర్వాత నెక్స్ట్ మిస్సైల్స్ గురించి కానీ అర్థమవుతుంది. బ్రహ్మోస్ మిస్సైల్ ఉంది, అది సూపర్ సోనిక్ స్పీడ్తో పోతుంది. అంటే ఏంది, నార్మల్ మిస్సైల్లు దాన్ని హిట్ చేయలేవు, లేదా ఈ మిస్సైలు మిగతా వాటిని కంటే దొరకకుండా వెళ్ళిపోతుంది, లేదా ఈ మిస్సైల్స్తోని తక్కువ స్పీడ్ ఉన్న వాటిని హిట్ చేయొచ్చు. సో కాబట్టి ఇక్కడ మిస్సైల్ స్పీడ్ అనేది very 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 important. Even jet plane speed అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ రామ్ జెట్ ఇంజన్ మనం ఎయిర్ బ్రీతింగ్ ఇంజన్ అంటాం మనం. సో అది ఫైవ్ మ్యాక్స్ స్పీడ్తో పోతుంది.